ముఖ్యంగా ఈరోజు బాబా తల్లి అయిన షిరీన్మాయి గురించి చెప్పుకుందాం. మనందరికీ తెలుసు తల్లి స్థానం ఎంత గొప్పదో. ఏ తల్లి గురించి చెప్పుకోవాలన్నా మనకెంతో కొంత చరిత్ర ఉంటుంది. రాముడికి కౌసల్య కానీ, కృష్ణుడికి యశోద కానీ, మేరీ మాత జీసస్కి అయిన తల్లి అయినటువంటి మేరీ మాత కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే మనకి ఎంతోమంది గురించి ఎన్నో విషయాలు స్ఫురిస్తాయి. శివాజీ తల్లి అయిన జీజియాబాయి గురించి కానీ, ఒక్కొక్కళ్ళ గురించి చెప్పుకుంటే అది పెద్ద చరిత్ర అవుతుంది. అటువంటిది మన ఆధ్యాత్మిక తల్లి అయిన షిరీన్మాయి గురించి ఈరోజు కొద్దిగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏమంటారంటే, she was responsible for delivering the deliverer of the world. Responsible అంటే బాధ్యత. ఎవరికి బాధ్యత తీసుకుంది ఆవిడ? ఈ ప్రపంచానికి డెలివరర్ అయినటువంటి అతనికి డెలివరింగ్కి తను బాధ్యత she was responsible. బాధ్యత తీసుకోవడం అంటే బాధ్యత ఇవ్వబడింది. She was responsible. Purest crystal అంటే ఆవిడ ఒక స్ఫటికం లాంటిది. అందుకనే ఆవిడికి ఆ బాధ్యత అప్పచెప్పబడింది. ఆవిడ గలెండూన్ అండ్ దొరాబ్జీకి బాంబేలో 1878లో జన్మించారు. వాళ్ళు ఆ దంపతులు ఇద్దరు, అంటే షిరీన్మాయి తల్లిదండ్రులు జొరాస్ట్రియన్ మతస్థులు. వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా జొరాస్ట్రియన్ని ఫాలో చేసేవాళ్ళు. వాళ్ళు పర్షియాలో ఉండేవాళ్ళు. ఇప్పుడు దాన్ని ఇరాన్ అంటాం మనం. పర్షియా నుంచి వాళ్ళు బాంబేకి మైగ్రేట్ అయ్యారు. డాటర్ డౌలా, అప్పటికి 3 years ఆ డాటర్ దౌలాకి. అక్కడికి వచ్చేటప్పటికి ఆవిడకి సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చింది. ఒక మంచి అందమైన అమ్మాయి జన్మించింది. ఆ అమ్మాయి మరెవరో కాదు, మన బాబా తల్లి అయినటువంటి షిరీన్మాయి. ఆ తల్లి గురించి బాబా ఏమన్నారంటే, తను బాబాకి ఆధ్యాత్మిక పనిలో ఎంతో సహకరించిందట. She help me so much in my work. She played her part well. అంటే ఈ జీవితం అనే చదరంగంలో ఆవిడకిచ్చిన పాత్రని చాలా చక్కగా నిర్వహించింది అని చెప్తున్నారు బాబా. She was an exceedingly exceedingly adventurous women. అన్నీ కూడా అడ్వెంచర్ అంటే అది ముందుకెళ్ళి ఇది చేద్దాం అది చేద్దాం అనే ఉత్సాహంతో ఉండడం అని అర్థం. అండ్ ఎక్స్ట్రీమ్లీ ఫియర్లెస్, ఏమాత్రమూ భయపడేవాళ్ళు కాదు ఆవిడ. అలా she was the purest crystal, ఒక అందమైన ఒక స్వచ్ఛమైన స్ఫటికము అని చెప్తున్నారు. ఈ కొన్ని లార్డ్ మెహర్లోంచి కొన్ని గాడ్ బ్రదర్లోంచి తీసుకున్నారు. అది ఆ చిన్న బుక్ మెహర్, ఇది మెహర్ పూనా సెంటర్ వాళ్ళు, అవతార్ మెహర్ బాబా బాంబే సెంటర్ వాళ్ళు ప్రచురించింది. పూనా కాదు, సారీ, బాంబే. అయితే పర్షియా నుంచి వీళ్ళు వచ్చారని చెప్పుకున్నాం కదా. అక్కడికి వచ్చేటప్పటికే వాళ్ళకి దౌలా అని ఒక 3 సంవత్సరాల పాప ఉంది. గలండూను ప్రెగ్నెంట్ అయింది. వాళ్ళు బాంబేలో సెటిల్ అయ్యారు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉండేదట. ఆవిడ పేరు షిరీన్ అని పెట్టారు. ఆ బేబీ పేరు షిరీన్. దానికి అర్థం ఏంటంటే స్వీట్ బ్యూటీ. దాన్ని తెలుగులో చెప్పాలంటే మనము అందమైన అమ్మాయి అని చెప్పుకోవచ్చు. స్వీట్కి మనం తెలుగులో తీపి తీపి అందము అని అనలేము కదా. షిరీను కొన్ని వారాల బేబీ అప్పుడు ఫ్యామిలీ మళ్ళీ అక్కడి నుంచి పూనాకు వచ్చేసారు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి చాలామంది ఆ జొరాస్ట్రియన్లు ఉన్నారు. ఆ పార్సీలు అందరూ అక్కడ సెటిల్ అయ్యారు కాబట్టి వీళ్ళు కూడా పూనాలకు వచ్చేసారు. ఈ దొరాబ్జీ ఒక చిన్న టీ షాపుని పూనాలో తెరిచారు. చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు. ఆయన చక్కటి జోవియల్ మనిషి. తర్వాత ఎంతో ఉత్సాహంగా ఎప్పుడు జోక్స్ వేస్తూ ఉండేవాళ్ళు. అది వాళ్ళకి సరిపోయింది. తర్వాత జనరస్ బై నేచర్, అంటే ఆవిడ ఎంతో దయార్థ హృదయస్థుడు. ఆయన ఎంతోమందికి పేదవాళ్ళకి సహాయం చేసేవాడు. హీలింగ్ టచ్ చేస్తారు చూడండి కొంతమంది, అది. తర్వాత ఆ మెడిసినల్ హర్బ్స్ గురించి కూడా అతనికి తెలుసు. అంటే ఈ ఆయుర్వేదం లాగా హర్బ్స్ అన్నీ, చెట్ల మందులు అనమాట, అవి చేశాడు. Golandoon too had a kind, loving and friendly nature. ఆ గొలాండూనికి కూడా మంచి లవింగ్ నేచరు, అందరితో స్నేహంగా ఉండేటువంటి మనిషి, ప్రేమగా కూడా ఉండేది. Both loved their little daughter Shireen very much. Shireen వాళ్ళకి ఎంతో ఇష్టం. షిరీన్ అంటే మనం చెప్పుకునేదంతా కూడా ఇప్పుడు షిరీన్ మాయి వాళ్ళ తల్లి తండ్రి. Shireen was intelligent and her baby befitted her name. ఆ పేరుకు తగ్గట్టుగానే స్వీట్ బేబీ అన్నట్లుగానే ఆవిడ చాలా తెలివిగలది, చాలా అందంగా కూడా ఉండేది. When she was 5 years old, she began her elementary schooling at the home of an Iranian family. 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ షిరీన్కి తన స్కూల్ మొదలుపెట్టింది. ఎక్కడ? ఎలిమెంటరీ స్కూల్ ఎక్కడ మొదలుపెట్టింది? ఒక ఇరానీ ఫ్యామిలీ వాళ్ళు ఇంట్లో స్కూల్ రన్ చేస్తుంటే అక్కడ మొదలుపెట్టింది. That year of her life was destined to be significant. ఆ సంవత్సరము తన జీవితంలో ఎంతో గుర్తింపదగినటువంటిదిగా మారిపోయింది. చివరికి గుర్తుపెట్టుకోవాల్సిన సంవత్సరంగా మారిపోయింది. అది అనుకోని సంఘటనల వల్ల, అనుకోని పరిస్థితుల వల్ల తనకి it was a destiny, అంటే తనకి రాసి పెట్టున్న విధంగా జరిగింది. ఎలా 5 సంవత్సరాల వయసున్నప్పుడు తనకి 25 సంవత్సరాలు ఉన్న ఒక పెద్ద మనిషితో ఎంగేజ్మెంట్ అయింది. ఆ ఎంగేజ్మెంట్ అయిన మనిషి ఎటువంటి వాడు? వాండరింగ్ దార్విష్, అంటే భగవంతుడి కోసం వెతుకులాట్లో ఉన్నటువంటి ఒక మనిషితో తనకి ఎంగేజ్మెంట్ జరిగింది. జస్ట్ ఇమాజిన్, షిరీన్కి 5 సంవత్సరాలు, ఎంగేజ్మెంట్ అయిన వ్యక్తికి 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు ఎక్కువ. ఇది భగవత్ అన్వేషణలో డోర్ టు డోర్ వెళ్తారు వీళ్ళు, దాన్ని దార్విష్ అంటారు. అంటే మనకైతే ఎట్లాగా ఆ క్రిస్టియన్స్ వాళ్ళు భగవంతుని కోసం వెతుకుతుంటారు అని అంటారో, మనలో సాధువు, హిందువుల్లో సాధువు ఎలా వెతుకుతూ వెళ్తాడో భగవంతుడి కోసం, లేదా ఫకీరు, మొహమ్మదీయన్స్లో అయితే ఫకీర్ అంటారు. ఆ ఫకీర్ చూడండి ఎలా తిరుగుతున్నాడో రోడ్లెంబడ. ఇప్పటికి కూడా ఎవరైనా సరిగ్గా అది ఉద్యోగం అది సరిగా లేకుండా అలా తిరుగుతుంటే రోడ్ల మీద తిరుగుతున్నాడు చూడండి ఫకీర్ ఎలా తిరుగుతున్నాడు అంటారు. అట్లా భగవంతుడి అన్వేషణ కోసం వచ్చినటువంటి వ్యక్తి ఈ 25 సంవత్సరాలు ఎక్కువ ఉన్నటువంటి వ్యక్తి. అతను ఎవరో కాదు, బాబా తండ్రి.
ఆ మనిషి పేరు షహర్యార్ ముందేగర్ ఖోరం షాహీ. అయితే అతను రాను రాను పేరు షెరియార్ ముందేగర్ ఇరానీ కింద మిగిలిపోయింది. తర్వాత చాలా మర్యాదపూర్వకంగా అతడు షెరియార్జీ అని పిలువబడ్డాడు. ఈ వారం ఇక్కడితో ఆపుకుందామండి. తర్వాత మళ్ళీ మనము కంటిన్యూ చేసుకుందాము. ఎంత చెప్పుకున్నా తల్లి గురించి తీరేది కాదు. అయితే మనం ఒక చిన్న ప్రయత్నము. మనము బాబాకి ఎంత రెస్పెక్ట్ ఇస్తామో మనకు తెలుసు. తల్లి గురించి తెలుసుకోవడంలో తప్పు లేదు. అవతార్ మెహర్ బాబాకి తల్లిదండ్రుల గురించి, బాబా తల్లిదండ్రుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ మనకి తెలుసు, కాకపోతే ఇంకేమైనా ముందుకెళ్తే కొద్ది కొద్దిగా తెలుస్తుందేమో చూద్దాం, తప్పు లేదు.